సార్, ఈ మధ్య మీరు సోషల్ మీడియాలో ఒక ఫోటో చాలా వైరల్ అవుతుంది. సీతక్కతో కలిసున్న ఫోటో మీరు.
ఎగ్జాక్ట్లీ.
ఆహ్, అంటే ఆ జాతర యొక్క పరిస్ అక్కడ పరిసరాలను పరిశీలిస్తున్న టైంలో మీరు గూడా ఉన్నారు ఆ ఫోటో.
అవును, అవును, అవును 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 ఫేస్బుక్లో రాశాను.
ఒకటి ఒక ఆర్టికల్ గూడా రాసినట్టున్నారు మన మంత్రి సీతక్క గారి మీద.
అవును అవును.
అసలు సీతక్క ఆమె ఇక్కడ నుండి అక్కడి నుండి ఇక్కడి వరకు మంత్రి స్థాయి వరకు రావడానికి అసలు ఎటువంటి పరిస్థితులు దారి తీసినా మీరు ఒక ఒక జర్నలిస్ట్‌గా దాన్ని ఎట్లా చెప్పగలరు?
నేను రెండు వేల రెండులో జాతరలో ఉన్నానండి. రెండు వేల నాలుగులో జాతర, రెండు వేల నాలుగులో జాతర అయినప్పుడు ఆ టైంలో ఎలక్షన్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల నాలుగులో ఫిబ్రవరిలో జాతర, ఫిబ్రవరి ఎండింగ్లో ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ అయింది.
హ్మ్.
ఏప్రిల్లో ఎలక్షన్స్ అయినాయి.
ఓకే.
ఆ జాతర కన్నా ముందు జాతర కన్నా ముందు చంద్రబాబు నాయుడు పర్యటన రెండో మూడో తారీఖు ఉందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫిబ్రవరి రెండు నాలుగు తారీఖు ఇది ఉంది.
హ్మ్.
రెండో మూడో తారీఖు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అక్కడికి దేవతను దర్శించుకోవడానికి వచ్చారు. ఏర్పాట్లు చూసి దర్శించుకొని పోయి ఇప్పటిలాగానే ఎప్పటిలాగా ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి అవన్నీ చూడ రివ్యూ చేయడం, తర్వాత దర్శించుకోవడానికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు వస్తున్న సందర్భంగా జనవరి ఎండింగ్లో ముప్పయో ఇరవై తొమ్మిది తారీఖు అనుకుంటా, నాకు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ డేట్ గుర్తులేదు.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో అప్పుడు సీతక్క మంత్రి కాదు, ఆమె పాలిటిక్స్లోకి అప్పుడే జస్ట్ వచ్చి నెల రోజులు ఏమో అయింది, నెల రోజులు రెండు నెలలు అయింది.
ఓకే. Yes sir. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో రేవూరి ప్రకాష్ రెడ్డి గారు నర్సంపేట ఎమ్మెల్యే, అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేం నరేందర్ రెడ్డి గవర్నమెంట్ అడ్వైజర్ ఉన్నారు కదా, అతను కూడా టీడీపీలో ఉన్నాడు, కానీ అప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యే కాదు.
అవును సార్. హ్మ్. హ్మ్.
ఇది రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో జాతర అప్పుడు.
ఓకే.
అయితే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అక్కడ జరుగుతున్న పనులను రివ్యూ చేయడానికి వస్తున్నప్పుడు సానా మారుతి గారు అని ఉండేది, చొప్పదండి ఎమ్మెల్యే, ఆయన ఈఎన్సీగా రిటైర్డ్ అయ్యాడు, ఈఎన్సీగా డిపార్ట్మెంట్లో.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న పనులు అవన్నీ చూడడానికి చంద్రబాబు నాయుడు గారు వస్తుంది కదా, పనులు ఎట్లా జరుగుతున్నాయని చెప్పేసి ఒక టీం లాగా తెలుగుదేశం పార్టీ బృందం, అధికార పార్టీకి సంబంధించిన బృందం, తమ ముఖ్యమంత్రి వస్తున్నాడు కదా, పనులు బాగా ఏర్పాట్లు ఎలాంటి ఉండవు, అవకతవకలు జరగొద్దు, చూద్దాము వాటి అన్ని జరుగుతున్నాయా లేవని రివ్యూ చేసుకోవడానికి వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో సీతక్క అంతకుముందే ఒక నెల రోజుల ముందు పాటలు జరిగిందంటే ఆమె కూడా వచ్చింది.
ఓకే.
వచ్చి రేవూరి ప్రకాష్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి వెళ్ళినప్పుడు ఇట్లా నిలబడింది వెనకాల నుంచి.
హ్మ్.
ఒక జనంలో ఒక మనిషిగా అక్కడ జాతర ఏర్పాట్ల గురించి వీళ్ళు మాట్లాడుతుంటే నిలబడింది ఆమె.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఎవరో మా ఫోటోగ్రాఫర్ ఉన్నాడు, Murali అని ఫోటోగ్రాఫర్ ఉన్నాడు మాకు మా మాతృభూమికి, అతను ఫోటో తీశాడు.
Yes sir.
ఈ జాతరకు సంబంధించి మొన్న ఈ మధ్యలో నేను మళ్ళీ వస్తుంది కదా ఏమైనా రాద్దామని తీస్తుంటే అప్పుడు ఆ ఫోటో దొరికింది నాకు.
ఓకే.
దొరికితే ఆ జనంలో సీతక్క ఉన్నది ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే సీతక్క రెండు వేల ఇరవై నాలుగులో జా కన్సర్న్ మినిస్టర్గా, మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ అక్కడ ఆ జిల్లా ములుగు ప్రాంతానికి సంబంధించిన ఆ జిల్లా సొంత జిల్లాలో జరుగుతున్న వేడుకకు ఆమె చేతుకుంటా ఆమె పర్యవేక్షణలో జాతర ఏర్పాటు జరుగుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు జనంలో ఉండి చూసింది. ఇప్పుడు అప్పుడు అనామకురాలు ఆమె ఎవరో తెలియదు, అందుకే నేను మొన్న ఫేస్బుక్లో రాశాను, అప్పుడు అనామకురాలు ఇప్పుడు అమాత్యురాలు అని చెప్పేసి ఆ ఫోటో వేస్తే చాలా వైరల్ అయింది.
ఓకే. హ్మ్. అమాత్యురాలు. హ్మ్. హ్మ్. Yes sir.
ఈ ఫేస్బుక్లో రెండు లక్షల అరవై వేల మంది చూశారు ఆ ఫోటోను చూసి, అంతమందిలో ఎక్కువ నేను ఫేస్బుక్ వాడు పెట్టాడు ఎంతమంది చూశారు వ్యూవర్స్ అని చెప్పి.
హుహుహుహు. హ్మ్. Yes. Yes. Yes sir.
చెప్పేసి చాలా విపరీతమైన దాన్ని వచ్చింది, వైరల్ అయిందండి ఆ ఫోటో.
హ్మ్. హ్మ్.
తర్వాత రాశాను. ఆ రోజుల్లోనే సీతక్క రాజకీయాల్లోకి ఎంటర్ అయినప్పుడు బ్యాలెట్ బరిలోకి బుల్లెట్ సీతక్క అని చెప్పేసి నేను టైటిల్ తోటి ఆంధ్రభూమి రాశాను.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రెండు వేల రెండు వేల నాలుగు ఏప్రిల్ ఆ తారీఖు ఏప్రిల్ పదకొండుకే ఎలక్షన్ జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఎలక్షన్ ముందు మా దగ్గర ఒక మహిళల పేజ్ ఉంటే I mean Naxalites నేపథ్యం నుంచి వచ్చింది ఆమె సీతక్క.
ఆమె యెస్. యెస్. Yes sir.
సీతక్కకు అంత ప్రాధాన్యత ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే ఆమె అజ్ఞాతవాసంలో ఉండి రాజకీయాల్లోకి వచ్చి కొద్ది రోజులు చిన్న చిన్న ఉద్యోగం చేసుకుంటూ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసి ఆమె ఈ స్థాయికి మంత్రి స్థాయికి వచ్చి చిన్న చెంచుగూడెంలో పూరి గుడిసెలు ఉన్న ఆమె ఇప్పుడు ముఖ్యమంత్రి నివాసం కోసం కట్టిన ప్రగతి భవన్, ఇప్పుడు ప్రజాభవన్ అంటుంది, ఆ అందులో నివాసం ఉంటుంది ఆమె.
హ్మ్. హ్మ్. యెస్. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ జర్నీ ఎంత పెద్దదండి, ఎంత చిన్న విషయం కాదు.
యెస్. యెస్. యెస్.
ఎక్కడ పూరి గుడిసె, ఎక్కడ ప్రగతి భవనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె జర్నీ ఈ విధంగా జస్ట్ ఇరవై రెండేళ్లలో ఈ అంత స్థాయికి ఎదిగింది.
అవును.
ఆమె దాని గురించి చాలా వైరల్ అయిందండి ఆ కథనం, అందుకే చాలా వైరల్ అయిందండి.
యెస్. యెస్. సార్ లైక్ ఇప్పుడు ములుగు లాంటి ఒక ప్రాంతంలో సీతక్క నక్సల్ జీవితం నుంచి బయటకొచ్చిన తర్వాత ఆమెను రాజకీయం వైపు నడిపించినటువంటి పరిస్థితులు ఏమున్నాయి సార్ అసలు?
అక్కడ అప్పట్లోనండి ఒక ఇరవై ఇరవై ఏళ్ళ కింద ములుగు, వరంగల్లు ఏజెన్సీ పాలనలో నక్సలిజం ప్రభావం చాలా ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక స్కూల్లో చదువుకున్న, కాలేజ్ చదువుకున్న సిద్ధాంతాల గురించి, లెఫ్ట్ రైట్ ఐడియాలజీ గురించి మాట్లాడుకునే వాళ్ళు.
హ్మ్. హ్మ్.
చిన్న హాస్టల్లో వీళ్ళు చదువుకున్నాం, ఎస్టీ హాస్టల్లో చదువుకున్నాం ములుగులో.
హ్మ్. యెస్.
హాస్టల్ దశలోనే అక్కడ ఉండే ప స్కూల్ టీచర్స్ కానీ, అక్కడ ఉన్న పరిసరాల్లో ఉండే వాళ్ళు కానీ, వీళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ, కొద్దిగా చదువుకున్న వాళ్ళు కానీ, ఈ మన పరిస్థితులు ఇలా ఉంటే బాగుండదు, ఈ మారాలి, ఏదో మార్పు రావాలి, ఈ ఇది ప్రజాస్వామ్యం ద్వారా కాదు, ఈ బుల్లెట్ ద్వారానే సాధ్యమవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ విధంగా చర్చల్లో వీళ్ళు కొద్దిగా ఈ యవ్వనంలో అటువైపు ఆ సిద్ధాంతం వైపు వాళ్ళ దృష్టి మళ్ళీ ఎట్లా వెళ్ళారు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఆమె టెన్త్ క్లాస్లో చదువుతున్నప్పుడే అజ్ఞాతవాసంలోకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
టెన్త్ క్లాస్లోనే డిస్కంటిన్యూ చేసి అజ్ఞాతవాసంలోకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
వెళ్ళి పది సంవత్సరాల పాటు ఉంది, అందులో ఉంది, నక్సలిజంలో ఉంది.
హ్మ్.
అయితే ఆమెకి ఎక్కడ బయటికి రావడానికి కారణం ఏంటంటే వాళ్ళ అన్నయ్య కూడా, వాళ్ళ అన్నయ్య ఒక మామూలు పాలేరు దగ్గర పనిచేస్తుంటాడు, సాంబయ్య ఆయన పేరు, చేస్తూ ఒక పాలేరు దగ్గర పనిచేస్తుంటాడు.
హ్మ్. హ్మ్. ఎన్‌కౌంట్
చేస్తుంటే ఆయన కూడా నక్సలిజం వైపు ఆకర్షితుడై అందులో చేరాడు.
హ్మ్.
అప్పుడు పీపుల్స్ వార్ అనేవాళ్ళు.
అవును సార్.
ఆయన పీపుల్స్ వార్కి వెళ్ళి ఈమెను జనశక్తిలో చేసింది, పీపుల్స్ వార్లో చేయలే.
హుహు. హ్మ్.
జనశక్తి దళనాయకురాలు, దళ కమాండరు, సెక్రటరీ నర్సంపేట వాళ్ళ అన్నయ్య పీపుల్స్ వార్లోకి వెళ్ళాడు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అందులో అప్పుడు పీపుల్స్ వార్ ఇంకా పాపులర్, అంటే మొదటి స్థానంలో ఉండేది, ఈ జనశక్తి తర్వాత.
Yes sir.
అందులోకి వెళ్ళిన నెల రోజులకే ఆయన ఎన్కౌంటర్లో చనిపోతాడు కరీంనగర్ జిల్లాలో వాళ్ళ అన్నయ్య. నెల రోజులే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు ఆ డెడ్ బాడీని వాళ్ళ అన్నయ్యని చూసుకుందామంటే కూడా డెడ్ బాడీని పోలీసులు అట్లా ఎట్లా ఉండేది అప్పుడు డెడ్ బాడీని కూడా ఇచ్చే పరిస్థితి లేదన్నట్టు ఎన్కౌంటర్లో.
Yes sir.
ఆమెను బాగా కలిసివేసింది. ఇప్పుడు నేను ఈ విధంగా వచ్చేసి నేను అజ్ఞాతవాసంలో ఉన్నాను, మా అన్నయ్య కూడా ఇలా అయింది, మరి కుటుంబం బదాన్న పడుతుంది, వాళ్ళని ఎవరు చూసుకోవాలి, అనాథ అయిపోతుంది అని చెప్పేసి ఆమె ఒక నిరాశ నిస్పృహ పడి ఇట్లా అయితే కాదు, ఇది ఎంతవరకు ఇలా ప్రాణాలు కోల్పోవడమేనా అని చెప్పేసి ఆమె రియలైజ్ అయ్యి జనజీవన స్రవంతిలో కలిసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనజీవన కలిసిన తర్వాత ఆమె కొద్ది రోజులు హైదరాబాద్కు చేరుకుని అక్కడ ఎన్జిఓలో పనిచేసుకుంటూ తర్వాత
హ్మ్.
లా చేసింది, పడాల రామరెడ్డి కాలేజీలో హైదరాబాద్లో లా చేసింది.
హ్మ్. Yes sir.
తన పిల్లలను, తన ఒకడే కుమారుడు ఆమెకు, తన అన్న పిల్లలు, చనిపోయిన ఆయన పిల్లలు, ఇద్దరు పిల్లలు ఇక్కడ ఎస్టీ హాస్టల్లో హైదరాబాద్లో చదివించి, ఇదంతా నేను అక్కడ పనిచేసిన కనుక అప్పుడు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఈమె ticket రాకముందు, రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యే ముందు నేపథ్యం అప్పుడు ఆ రోజుల్లో నేను ఇంటర్వ్యూ చేశాను.
Yes sir. Yes sir. హ్మ్. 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 హ్మ్.
ఆమె పేరు తోటి వచ్చిన అప్పుడు చెప్పిన విషయాలే, ఇప్పుడు నాకు ఈ మధ్యలో ఏం కలవలేదు ఆమెతోటి.
యెస్. హ్మ్. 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 అవును సార్.
అప్పుడు విషయాలే. ఆమె ఇలా వచ్చి చదువుకొని వచ్చిన తర్వాత నర్సంపేటలో ఇంతకుముందు ఆమెకు ఒక ఆలోచన ఉంది కదా, ప్రజలకు ఏదో చెయ్యాలి అనే తపన ఉంది కదా, నక్సలిజంలో ఉన్నప్పుడు ఏదో చేయాలనే ఉద్దేశంతోనే అజ్ఞాతవాసానికి వెళ్ళింది.
అవును. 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 హ్మ్.
ఆ తపనతో ఆమె నర్సంపేట నుంచి పోటీ చేద్దాం అనుకుంది, ఇండిపెండెంట్గా చేద్దాం అనుకుంది.
హుహుహు.
రాజకీయ పార్టీల్లో కాంగ్రెస్లో టీడీపీలో చేయాలని లేకుంది ఆమెకు.
యెస్. యెస్. ఆ! సార్.
చేద్దాం అనుకున్న ఆ దశలో మేము జర్నలిస్టులం అందరం అక్కడ ఉండే వరంగల్లో ఉండే జర్నలిస్టులం అందరము ఈ ఆమె నక్సలే వదిలేసి ఈ జర్నలిజం సంస్థలు కలిసింది.
హ్మ్.
ఆమె రాజకీయాల పట్ల ఆసక్తి ఉంది.
హ్మ్.
ఆమె మరి ఎస్టీ రిజర్వ్ ములుగు ఎస్టీ ప్రాంతం నుంచి ఒక ఎస్టీ లేడీ సీతక్క లాంటి ఒక డైనమిక్, అంటే ఆమె గురించి సీతక్క అంటే పాపులర్ నర్సంపేట అటవీ ప్రాంతంలో.
హ్మ్. ఎక్కడికైనా ఎళ్ళండి సార్ సీతక్క గురించి.
సీత అంటే అంటే ఆ రోజుల్లో కూడా twenty ఇయర్స్ సీతక్క పేరుతోటి పాపులర్.
Yes sir. ఆ!
ఆమె అసలు పేరు ధనసరి అనసూయ, ఎవరు తెలియదు, చాలామంది చాలా తక్కువ ఈ మధ్య రాస్తుంది ధనసరి అనసూయ ఆలియా సీతక్క అని రాస్తుంది, కానీ ఆ రోజుల్లో సీతక్కనే పాపులర్.
ధనసరి. ఆ! Yes sir. హుహు. హ్మ్. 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 హ్మ్.
ఇట్లా అప్పుడు టీడీపీ అధ్యక్షుడు ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఉండేవాళ్ళు.
ఆ! సార్.
ఇట్లా ఉంది ఆమె తీసుకుంటే బాగుంటుందని నాలాంటి జర్నలిస్టులో ఎవరో ఇద్దరు ముగ్గురు చెప్తే ఆమెను ఒకసారి పిలిపియండి నేను మాట్లాడుతుంటే పిలిపించుకొని ఆమె బయోడేటా తీసుకొని చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్ళి ఇమ్మీడియట్ ఎలక్షన్ ఉంది కదా అప్పుడు రెండు వేల నాలుగులో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చింది.
హ్మ్. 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 అవును సార్. హుహుహు. హ్మ్.
ఎన్నికల ముందే ఆమెకు టికెట్ అనౌన్స్ చేసారు ఎస్టీ అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అంటే ఆమె కాకపోతే దురదృష్టం ఏంటంటే ఆ ఫస్ట్ టైం గెలవలే, రెండు వేల నాలుగు ఓడిపోయి రెండు వేల తొమ్మిదిలో గెలిచింది గెలిచింది మళ్ళీ ఎయిటీన్లో గెలిచింది, ఇరవై మూడులో గెలిచి ఈసారి మంత్రి అయింది.
ఓకే. తొమ్మిదిలో గెలిచింది. యెస్. యెస్.
మొన్న
అంటే అప్పుడు అంటే జాతర టైంలో నార్మల్‌గా ఒక పర్సన్‌గా వచ్చి ఇప్పుడు మంత్రిగా <chuckles>
ఒక జనంలో ఉండి జాతర ఏర్పాట్ల గురించి వాళ్ళు మాట్లాడుకుంటుంటే చూసిన ఆమె ఇప్పుడు ఆమెనే జాతర అధికారులను నియోజిస్తూ సీఎం వెంబడి నుండి తీసుకొని వెళ్తుంది.
ఆ! <chuckles> హ్మ్. హ్మ్. ఆమెనే దగ్గరుండి నిర్వహిస్తున్నట్టుంది.
చాలా చాలా ఆ జర్నీ ఒక ఒక రెండు దశాబ్దాలే, ఎంత ఏదో నలభై ఏళ్ళు ఐదు యాభై ఏళ్ళు అయింది కాదు, రెండు దశాబ్దాల నుండి ఆమె ఆ స్థాయికి చేరుకుంది అని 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 ఆ ఫోటో నా దగ్గర దొరికితే పెట్టానండి.
హ్మ్. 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 యెస్. యెస్. ఎగ్జాక్ట్‌లీ.